అందరికీ నమస్తే అండి. ఈరోజైతే నేను వన్ కట్ ఫ్లాట్ బ్యాంగిల్ అనమాట. వన్ కట్ ఫ్లాట్ బ్యాంగిల్ మీద థ్రెడ్ ఎలా ర్యాప్ చేసుకోవాలనేది అయితే చూపించేస్తాను, చూసేసేయండి. మనము దీని స్టిక్కర్ తీస్తాం కదా, దీని కవర్ తీసేటప్పుడు ఇలా మనకి ఇక్కడ ఒక కోడ్ ఉంటుందన్నమాట. ఈ కోడ్ ఏంటంటే మనకి ఏదైనా ఒక థ్రెడ్ అయిపోయింది అనుకోండి, ఈ థ్రెడ్ మనకి అయిపోతే మనము మళ్ళీ వెళ్ళి తీసుకురావాలి అంటే సేమ్ ఇలాంటి దాంట్లోనే నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి ఈ గ్రీన్ కలర్లోనే నెంబర్ ఆఫ్ అయితే ఉంటాయన్నమాట. అదే మనకి ఇక్కడ కోడ్ చూపించడం వల్ల మనకి అదే నెంబర్ తోటి వాళ్ళు ఇంకొకటి ఇలాంటిదే ఇస్తారు. కాబట్టి మీరు ఎప్పుడైనా ఈ స్టిక్కర్ తీసి పడేయకుండా దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక టిప్పేనండి, ఇది చాలా యూజ్ అవుతుంది. తర్వాత దీంట్లో లోపల ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసుకోవాలి మనం. మనకి ఈ థ్రెడ్ అయిపోయినప్పుడు ఈ లోపల ఉన్న స్టిక్కర్ తీసి పంపిస్తే సరిపోతుంది. వాళ్ళకి చూపిస్తే వాళ్ళే ఈ కోడ్ చూసి మనకి ఇస్తారనమాట. ఆ స్టిక్కర్ మీద ఉన్న కోడ్ చూసి సేమ్ ఇదే థ్రెడ్ అయితే ఇస్తారనమాట. ఈ వీడియో మాత్రం మీకు నచ్చిద్దనే అనుకుంటున్నాను, చూసేసేయండి. నెక్స్ట్ వచ్చేసి దీని మీద నేను థ్రెడ్ ర్యాప్ చేసుకుంటున్నాను. మనము థ్రెడ్ ఎలా ర్యాప్ చేసుకోవాలనేది కూడా చూపిస్తాను, ఎన్ని పోగులు తీసుకోవాలనేది కూడా చూపిస్తాను, మీరైతే చూసేసేయండి. మనము ఇప్పుడు 2 కట్, మనకి 1 కట్ బ్యాంగిల్కి మనము 3 అయితే అంటే 3 టైమ్స్ మనము ఇలా చుట్టుకోవాలన్నమాట. ఏదన్నా ఒక పరీక్ష ప్యాడ్ కానివ్వండి, లేదంటే ఒక అట్ట కానివ్వండి, ఏదన్నా ఒక దాని సహాయంతో మనము ఏం చేయాలంటే చూడండి, మనము ఇక్కడ చుట్టేటప్పుడు ఇలా పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టుకొని పట్టుకోవాలి. నేనైతే ఇది మనకి సింగిల్ అదే 1 కట్ బ్యాంగిల్ కాబట్టి నేను వచ్చేసి ఒక్కోటి 30 30 లైన్స్ తీసుకుంటున్నాను. మీరు 30 తీసుకోండి, 35 తీసుకోండి, 40 తీసుకోండి, పర్వాలేదు. నేనైతే 30 లైన్స్ అయితే తీసుకుంటున్నాను. నేనైతే 30 30 లైన్స్ తీసుకుంటున్నాను. మీరు కావాలి అంటే 40 తీసుకోవచ్చు, 35 తీసుకోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళదండి. చూడండి, నేను చూడండి గ్లూ అయితే ఏమీ అంటించట్లేదు, అంటించకుండానే కట్ చేస్తున్నాను. చూడండి, ఇలా అన్నీ సమానంగా ఉండేలాగైతే మనం కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎడ్జ్ ఉంది కదా, మనము ఈ ఎడ్జ్కి ఎప్పుడైనా మనం ఫ్యాబ్రిక్ గ్లూనే తీసేసుకోవాలి. మనం B7000 థ్రెడ్కి అస్సలు యూజ్ చేయొద్దు. నేను మళ్ళీ చెప్తున్నాను, మనము ఫ్యాబ్రిక్ గ్లూ మాత్రమే యూజ్ చేయాలి. B7000 glue మాత్రం పెట్టొద్దు. మీకు దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇలా మనము గ్లూ అంటించేసుకోవాలి. ఇలా అంటించేసుకొని బ్యాంగిల్కి కూడా గ్లూ పెట్టేసుకోవాలి. ఇలా అంటించేసుకోవాలి. మీరు బ్యాంగిల్ని ఇలా పట్టుకొని థ్రెడ్ని ఇలా బ్యాంగిల్ తిప్పుకుంటూ మనం చుట్టినా, లేదు అంటే థ్రెడ్ని మాత్రమే మనము తిప్పుతూ చుట్టినా కూడా మనకి వెడల్పుగా ఉండాలన్నమాట. వెడల్పుగా మనకి థ్రెడ్ అనేది నీట్గా ర్యాప్ చేసుకోవాలి. చూసేసేయండి. ఇలా మనకి ఎప్పుడైనా కానివ్వండి, రౌండ్ కట్ బ్యాంగిల్ కానివ్వండి, లేదంటే ఫ్లాట్ బ్యాంగిల్ అయినా కానివ్వండి, మనము చుట్టే విధానంలోనైతే ఉంటుంది. వర్క్ కూడా అంతే అనమాట. మనం చుట్టే విధానంలో నీట్గా ఉంటుంది. థ్రెడ్ అనేది మనం వెడల్పుగా పట్టేసుకొని మనము ఇలా దాన్ని ఎక్కడా కూడా లూజు రావద్దు, ఫింగర్ని మాత్రం ఎక్కడ తీయొద్దు అనమాట. ఫింగర్ని మనం పైకి కిందికి అనుకుంటూ బ్యాంగిల్ని తిప్పుతూ, కొంతమంది ఏం చేస్తారంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చుడతారండి, ఎవరి స్టైల్ వాళ్ళదే అనమాట. మనం ఎలానైనా చుట్టుకోవచ్చు అనమాట. ఓన్లీ థ్రెడ్ బ్యాంగిల్ని అలాగే పట్టుకొని థ్రెడ్ని కూడా మనము అటు ఇటు మనము మూవ్ చేస్తూ ర్యాప్ చేసుకోవచ్చు అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తయారు చేస్తారు.
మనము ఇలా లాస్ట్కి వచ్చినప్పుడు ఒక్కోసారి కొంచెమే మిగిలిపోతుంది. కొంచెమే మిగిలిపోయినా కానీ మనం ఏం చేస్తామంటే ఎక్కువగా తీసుకుంటారు. కొంతమంది ఏం చేస్తారంటే ఎక్కువగా థ్రెడ్ ర్యాప్ చేసుకుంటారు. అలా చేసుకోవద్దండి. నేను అది కూడా ఎలా చేయాలి అనేది అయితే వీడియోలో చూపిస్తాను, చూసేసేయండి. ఇక్కడికి మనం అంటించేసుకోవాలి. దీన్ని కూడా మనం నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఇలా ఎక్స్ట్రా ఉన్నది మొత్తం కట్ చేసి గ్లూ తోటి అంటించేసుకోవడం. ఎడ్జెస్ అనేవి మనం నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని గ్లూ అంటించేసుకోవాలి. మనం గ్లూ ఇక్కడికి వచ్చేసరికి ఎంత కావాలో అంతే పెట్టుకోండి. ఎక్కువ పెట్టుకోవడం వల్ల మనకి అది ఒక మరకలాగా కనిపిస్తుంది అనమాట ఆరిపోయిన తర్వాత. ఈ మాత్రం గ్లూ అయితే సరిపోతుంది. ఇలా నీట్గా అంటించేసుకోవాలి. దగ్గర నుంచి చూపిస్తాను, చూసేసేయండి. ఇలా నీట్గా లోపల ఫినిషింగ్ చూడండి ఎంత నీట్గా ఉంటుందో మనం అంటించుకున్న దగ్గర తప్ప. ఇది కూడా కొంచెం ఆరిపోతే మనకి ఏముండదు. ఇలా నీట్గా ఉండాలన్నమాట. ఫ్లాట్కి చిన్న bangles కి అయితే వస్తాయి కానివ్వండి, నీట్గా మనకి ఈ వన్ కట్ బ్యాంగిల్ మీదకి వచ్చేసరికి కొంచెము ఎంత ఎక్కువ థ్రెడ్ అయినా కానీ మనకి పలచగా అనిపిస్తుంది అనమాట. ఎంత ఎక్కువ లైన్స్ తీసుకున్నా పలచగానే అనిపిస్తుంది.